అమ్మ ఇచ్చిన చేస్తాలే.
మనం ఆనియన్ పకోడీ చేసుకోవాలంటే ముందు ఒక కేజీ వంకాయలు తీసుకొని సన్నగా తరుక్కోవాలి. దాంట్లో కొంచెం కాఫీ పౌడరు.
ఏమంటే ఏంది?
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఫ్రెండ్స్, ఈవినింగ్ టైం ఫైవ్ అవుతుంది. బయటికి వెళ్ళి బజ్జీలు పకోడీ లాంటివి ఏమన్నా తీసుకురమ్మని చెప్పి తను అడిగింది నన్ను. అమ్మాయి
అడిగా.
అడిగితే నేను తీసుకురావడానికి గబగబా వెళ్తున్నాను. ఇంతలోపే తను ఏం చెప్పిందంటే, ఇంట్లో పాప కూడా ఉంది, వాళ్ళు ఏ నూనె వాడతారో మనమే చేసుకుందాం అని అంది. సో అందుకే
బయట అయితే ఏ నూనె పడితే ఆ నూనె వాడతారు, ఎందుకు ఇంట్లో చేస్తే పాప కూడా హెల్తీగా ఉండిద్ది కదా, బాగా తినిద్ది అని చెప్పేసి అన్నాను.
ప్రాసెస్ నేను చదువుతా. సో జనరల్గా వంట పని వంట పని అంటే ఎక్కువ లేడీస్ మాట్లాడతారు కదా, ఇప్పుడు నేను చెప్తాను. మనం ఆనియన్ పకోడీ చేసుకోవాలంటే ముందు ఒక కేజీ వంకాయలు తీసుకొని సన్నగా తరుక్కోవాలి. దాంట్లో కొంచెం కాఫీ పౌడరు.
ఏమంటే ఏంది?
అట్లా కాదా?
ఆనియన్ అంటే ఉల్లిపాయ అండి.
సరే నువ్వే చెప్పు, నువ్వే చెప్పు అయితే.
ఆనియన్ పకోడీకి వంకాయలంట, విన్నారా?
కొంచెం అట్లా కాదని ఫ్రెండ్స్, ఒకసారి ఇప్పుడు తను చెప్పింది, తను ఎందుకు చెప్పడం ఎందుకు డైరెక్ట్గా చూపించింది చూడండి. నేను ఏదో సరదా
నేను చెప్తాననేసరికి నేను కూడా శ్రద్ధగా వింటున్నా ఏం చెప్తాడా అని. ఓయమ్మ, ఎగ్ బజ్జీలకి
సర్లే, మన సరదాలని మాట్లాడుకుంటా ఉండే టైం అయిపోయింది, వాళ్ళు స్కిప్ చేసి పడేస్తారు. ఫ్రెండ్స్, ఇక ఆల్రెడీ శుభ్రంగా కోసుకొని తీసుకొచ్చింది. మాట్లాడు మా చెప్పు.
అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవేం లేవులే, ఆనియన్స్ మిగిలితే వేసాను. ఆనియన్స్ బాగా పొడవుగా కోసుకొని బాగా సన్నగా తరుగు తరిగాను అనమాట. పొటాటో మొత్తం అంటే పిండిలో మిక్స్ చేసేసి మొత్తం నూనెలో వేసేస్తే డీప్ ఫ్రై చేస్తే బాగుండిద్ది. ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు,
అక్కడ చూడు, అక్కడ చూడు, చాకో
మేమిద్దరం మా పనిలో ఉన్నాము, ఒక అమ్మాయి ఆ పనిలో ఉంది.
చాకో మా ఆనికాలే ఎగ్స్ ఎగ్ బజ్జీస్ వేసినాక తిందుగానిలే. అయ్యో ఎగ్స్ ఇక లేట్ లేదు, చకచక కానీ కానీ
ఎగ్స్ ఇదిగో కరివేపాకు.
అవి ఉప్పు కారాలు కామని లేదు, శనగపిండి తీసుకో. చాకో నువ్వేస్తున్నావా?
అయ్యో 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 అయ్యో,
నేనేస్తాలే.
ఎందుకు ఇవి కూడా అన్నీ కలిపినా?
ఇంకా నేను చెప్పింది అదే.
నేను కలిపేసరికి లేట్ అయిద్దేమో, టైం పట్టిద్దేమో అని చెప్పేసి గబగబ కలుపుతున్నాడు. అల్లం వెల్లుల్లి పేస్ట్ పడదు, కొంచెం ఎక్కువ మాకు.
కొంచెం
చాలు, చా మంట తీసుకునిద్ది. పచ్చిమిర్చి కూడా వేసావు. లైట్ వేసేదా?
లైట్ వేసే ఉంది,
ఫ్రెండ్స్ చూసారా, ఇక్కడ బాగా ఆనియన్స్ లోంచి వాటర్ అది వస్తుంది కదా, బాగా వాటర్ వచ్చేలా అన్నీ చేస్తే బాగా
ఇంకా వాటర్ పోసుకోవాల్సిన అవసరం లేదని చెప్తుంది. ఇదే సరిపోతాయి అని చెప్తుంది. అది లేట్ ఉండకూడదు ఏది. కానీ ఆపేసే.
ఏ పట్టిద్దిలే పట్టిద్దిలే.
చిన్నోడా, మళ్ళీ ఇంకోటి తీసా.
అసలు ఎట్లా మాడిపోతున్నాయి చూడు, కాసేపటికి బాగా వేడెక్కింది నూనె. అవి కూడా కోసేస్తే
ఉండు, అవి అవి మా
ఫ్రెండ్స్ ఆల్రెడీ ఒక రెండు గుడ్లు అయితే మేము ఇదిగో డైరెక్ట్ గుడ్డు గుడ్డు వేసాము. సో ఇలా అయితే ఎక్కువ కోడిగుడ్లు వస్తాయి అని చెప్పి, ఎక్కువ కోడిగుడ్డు బజ్జీలు వస్తాయని చెప్పి అమ్మాయి కొత్త తెలివితేటలు ఏర్పరిచింది అనమాట. ఎట్ట తిన్నా ఒకటే కదా, గుడ్డు అంతా తిన్నట్టు అయింది కదా.
ఇలా అయితే కొంచెం టేస్ట్గా ఉంది. ఇప్పుడు పకోడీ వేస్తున్నాను.
చాకో కాకొస్తే కాకొస్తే ఏం చేస్తున్నావు ఫ్రెండ్స్? కాకి ఒకటి వచ్చి నేను వెళ్ళి కెమెరా సెట్ చేసుకుంటే కాకి వచ్చి ఒకటి తీసుకుపోయింది. వాళ్ళని చూస్తూ ఉంది ఈ అమ్మాయి తోలకుండా, అసలు వాటికి లెక్క లేకుండా పోయింది అసలు చాకో అంటే. ఫ్రెండ్స్ చాలా కష్టపడి ఫైనల్గా అయితే చేసేసాము. ఇది కొంచెం బయట హాట్ హాట్గా ఉంది కదా, ఎట్లా తినాలి ఏందనుకునేకే వెదర్ మొత్తం కూల్ అయిపోయింది వీటి కోసమే. అండ్ ఇది వచ్చేసరికి ఆనియన్, అలాగే ఆనియన్ అను బంగాళాదుంప రెండేసి పకోడీ చేసాము. ఫ్రెండ్స్ కనిపిస్తుంది కదా ఎలా ఉంది, ఒకసారి నేను టేస్ట్ చూసి చెప్తాను కదా. ఎంత క్రంచీగా వచ్చిందో, చాలా టేస్ట్గా ఉంది, నాకు బాగా నచ్చింది ఇది. పకోడీ అయితే నెక్స్ట్ లెవెల్. ఇంకా ఎగ్ బజ్జీ అంటారా, ఆల్మోస్ట్ ఎగ్ బజ్జీ అయితే మాత్రం ఎలా ఉన్నా బాగానే ఉంటుంది, సూపర్. అలా ఉందంట ఫ్రెండ్స్. మేమైతే వీటితో ఎంజాయ్ చేస్తాము. సో మీరు కూడా ఎట్లాగే ఇవే చేసుకోండి అని నేను చెప్పను, మీకు నచ్చినే చేసుకోండి, మీకు ఏది తినాలనిపిస్తే అది చేసుకొని తినండి.
ఏమేం వేసా అందుకే ఇంకో మనిషి లేకుండా ఆలోచిస్తున్నారేమో వీడియో.
వెళ్ళి కూర్చున్నావు అక్కడ, గబగబా అంట్లు వేసుకొని కడుక్కుంటుంది. ఇక్కడ ఈ పని చూసుకుని వెళ్ళొచ్చు కదా, దేనికైనా ప్రాప్తం ఉండాలి, తినేదానికైనా సరే. కష్టపడితే కుదరదు, తినాలా.
ఫ్రెండ్స్ మీరే చెప్పండి, తినడం ముఖ్యమా పని చేసుకోవడం ముఖ్యమా అని.
నువ్వు చే నువ్వు చేసుకోమ్మా, నువ్వు చేసుకో.
తర్వాత తర్వాత అయింది.
నాకు తెలిసి ఏదైనా వేడివేడిగా చేసుకున్నప్పుడు వేడివేడిగా తింటమే, చల్లారితే నాకు తినబుద్ధి కాదు. మరి ఆ అమ్మాయి ఏందో మరి.